జనులాత్మానుభవంబైనను ముక్తని పల్కిరి ఇట్లు నమ్మకుము ఎరుకే. కనరాదెచ్చట గురుకృప అనుభవమెవ్వరికి పైన ఆ మాట నిజమో అనుభవముల్లక్కి మాట నిజమో. వినజెప్పు మీ రెండు వివరించి పై మాట వినినే ముందరి బోధ వినిపింతువే వేగ ఆ మాట నిజమో అనుభవముల్లకి మాట నిజమో.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మతాల లక్షణమందు పదమూడవ కందార్థాన్ని ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కొందరు నేత్ర మధ్యమున దృష్టి నిలిపి దర్శించినట్లయితే అక్కడ కనిపించే పండు వెన్నెల ప్రకాశం ఏదైతే ఉన్నదో అదే పరిపూర్ణము అనేటువంటి భ్రాంతిని చెందిస్తారు. అది నిలువదు, అది తనువుతో వచ్చినది తనువుతోనే పోతుంది. ఇలాంటి తనువులు ఎన్ని వచ్చినా వెళ్ళినా మార్పు చెందకుండా ఉండబడేటువంటి బయలుని దర్శించి ఇక ఈ లేని ఎరుక లేనట్లుగానే పోతుంది అని శిష్యునికి దృఢం చేసి ఈ కందార్థం ద్వారా నాయనా శిష్య, జనులాత్మానుభవం వై నన్ను ముక్తిని పల్కిరిట్లు నమ్మకు మెరుకే కనరాజచ్చట గురుకృప ననుభవమెవ్వరికి పైన ఆ మాట నిజమో అనుభవముళ్ళకి మాట నిజమో. నీవే నిర్ణయించు శిష్య, నీవే చెప్పు నాయన, నీకు దృఢమైనట్లుగా చెప్పు నాకు. వారన్న మాట నిజమా, నేను తెలిపేటువంటి మద్గురు బోధ నిజమా అనేటువంటిది నీవే బేరీజు వేసుకుని ఏది ఉన్నతమైనది, ఏది ఘనమైనటువంటిది, ఏది గోప్యమైనటువంటిది అని నీకు నీవే విచారించి తెలుసుకో శిష్య. ఏమన్నారంటే నాయన, జనులు ఆత్మానుభవమైనట్లయితే అది ముక్తి అన్నారు శిష్య. ఆత్మానుభవం అంటే ఏంటి? ఈ జీవుడు ఆత్మలో ఐక్యం కావటం, ఆత్మ ఐక్య శరీరం.
అవి రెండు వేరు కాదు కదా శిష్య. ఆత్మ జీవుడు రెండు ఒకటే నాయన. జీవుడు ఈశ్వరుడు రెండు ఒకటే శిష్య. ఆ అనుభవం వచ్చినట్లయితే, ఆత్మైక్య శరీర అనుభవం పొందినట్లయితే అదే ముక్తి అన్నారు జనులు. మిగిలినటువంటి మతముల వారు, మతాల లక్షణం కింద ఆయన చెప్తున్నాను నేను నీకు. మిగిలినటువంటి వారు ఏమన్నారు? ఆత్మానుభవమే ముక్తి అన్నారు. అలా పలికారు వాళ్ళు. నమ్మకు శిష్య, అది ఎరుకే నాయన. ఎందుకంటే ఈ ఆత్మానుభవం అనే మాటే సరైనటువంటి మాట కాదు శిష్య అది. అయితే కనరాదచ్చట. ఏది కనరాదు? ఈ ఆత్మానుభవము అనబడేటువంటిది కనరాదు. ఇంకొకటి కూడా శిష్య, గురుకృప అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ గురుకృప కలిగినట్లయితే వారేమై ఉంటారు? పరిపూర్ణులై ఉంటారు. ఇక అనుభవం ఎవరికి? ఆత్మ నేను రెండు ఒకటే కదా, ఇంకా అనుభవం ఎవరికి? పైన ఆ మాట నిజమో? ఏ మాట? జనులు ఆత్మానుభవం అయినట్లయితే ముక్తిని పలికారు కదా, ఆ మాట నిజమా? అనుభవము అనేది ఎక్కడా కానరాదు అనేటువంటి గురుకృప అయినటువంటి వాక్యం ఒళ్ళక్కి ఈ అనుభవం అనేటువంటిది లేదు. ఎందుకని? అది ఎరుకే. ఆ ఎరుక అనేది ఒళ్ళక్కి లేనటువంటిది, ఈ ఆత్మ అనేది ఒళ్ళక్కి. ఈ మాట నిజమా? జనులన్నటువంటి ఆత్మానుభవం అయితే ముక్తి అన్న మాట నిజమా? ఇది ఎక్కడా లేదు, ఇది ఉళ్ళక్కైనటువంటిది ఈ ఆత్మ అనబడేటువంటిది అని నేను చెప్పినటువంటి ఆ అనుభవమే లేనిదని చెప్పినటువంటి మా గురుదేవుని మాట నిజమా? వినజెప్పు, నేను వినేటట్టుగా చెప్పు శిష్య, నీవే చెప్పు నాయన, నీవే పరిశీలించి గమనించి ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూసినటువంటి వాడువు కావున వారు మిగిలినటువంటి వారు మిగిలిన సిద్ధాంతముల వారు చెప్పినటువంటి ఆత్మానుభవము అంటే ముక్తి, అది ఉంటే ముక్తి అన్నమాట నిజమా? అసలు అనుభవమే లేదు. ఎందుకని? ఆత్మే లేనిది, లేని దానికి మరలా అనుభవం ఎక్కడ ఎక్కడ ఉన్నది? అది ఒళ్ళక్కి అనేటువంటి నా మాట నిజమా? వినజెప్పు మీరెండు వివరించి పై మాట విని నే ముందరి బోధ వినిపింతు వేవేగా. ఇది చెప్పగలిగినట్లయితే నేను తర్వాత బోధ చెప్పను శిష్య. ఈ రెండు వివరించి చెప్పు. పై మాట విని నే ముందరి బోధ వినిపింతు. నీవు చెప్పేటువంటి మాట ఏదైతే ఉన్నదో, ఏది పై మాట? అనుభవం ఉళ్ళక్కి అనేటువంటి మాట నిజమా? ఆత్మానుభవము అయితే ముక్తి అనే మాట నిజమా?
వాటిలో నీ తీర్పును నేను విని ముందరి బోధ తరువాత తెలియజేసేటువంటి బోధ ఏదైతే ఉన్నదో దాన్ని నీకు త్వరగా తెలియజేస్తాను శిష్య. వినిపించు వేవేగా ఆ మాట నిజము. ఏ మాట? జనుల ఆత్మానుభవమైనటువంటి అయినట్లయితే ముక్తిని పలికినటువంటి మాట నిజమా? అనుభవం అనేది లేనిది అది ఉళ్ళక్కి అన్నటువంటి మద్గురుదేవుని వాక్యం నిజమా చెప్పు అని చెప్పి కృష్ణప్రభు దేశికేంద్ర వారు గురువు శిష్యునికి తన యొక్క తీర్పుని తెలియజేయమని కోరుతూ ఉన్నారు నూట పద్దెనిమిదవ కందార్థం ద్వారా. జై గురుదేవా.